అందరికీ నమస్కారం అండి. సో మనకేంటంటే ఈ మధ్యకాలంలో పులుసు పురుగు అనేది ఎక్కువగా గమనించడం జరుగుతుంది అని చాలామంది రైతుల నుంచి కంప్లైంట్ వస్తుంది. సో మనకి స్వీట్ ఆరెంజ్లో వచ్చేటప్పటికి రెండు టైప్స్, అంటే మనకి వేరు మూలాలు రెండు ఉన్నాయన్నమాట. జంబేరి వేరు మూలము, రంగపూర్ వేరు మూలం. మనము రీసెర్చ్ పరంగా ఏంటంటే బెట్టను తట్టుకోవడానికి వీటన్నిటికీ ఎక్కువ, అంటే ఈ డ్రై రూట్ రాట్ ఎక్కువ రాకుండా ఉండడానికి రంగపూర్ పెట్టమని చాలామంది మన రైతులకి సజెస్ట్ చేస్తున్నారు. కానీ రైతుల దాంట్లో ఏంటంటే జంబేరి అయితే మాకు తొందరగా కాపుకొస్తుంది, ఎక్కువ ఈల్డ్ వస్తుంది అనే అపోహ అనేది ఒకటి ఉంది. సో అలా ఏం లేదు. జంబేరి ఏంటంటే మీకు తొందరగా క్రాప్కి వచ్చింది అని చాలామంది రైతులు చెప్తున్నారు. సో ఈల్డ్ కూడా ఎక్కువ వస్తుంది, కాయ సైజ్ పెరుగుతుంది, కాయ సైజ్ కూడా ఎక్కువ వస్తుంది అని చెప్తున్నారు. సో మనకేంటంటే జంబేరి వేరుమూలం అనేది బెట్ట పరిస్థితుల్ని ఎక్కువగా తట్టుకునే పరిస్థితులు లేదు. సో అది ఒకటి. ఇంకొకటి ఏంటంటే జంబేరి వచ్చేటప్పటికి మనకి డ్రై రూట్ రాట్ అనేది ఎక్కువ ఇన్సిడెన్స్ అనేది మనం గమనించడం జరిగింది. సో ప్లాంట్ లైఫ్ అనేది చాలా తక్కువగా వస్తుంది. సో అట్లా కాకుండా మనము రీసెర్చ్ రిజల్ట్స్ ఇవన్నీ, సో తిరుపతి పరిశోధనా స్థానం వాళ్ళు రీసెర్చ్ చేశారు కాబట్టి మనకి రంగపూర్ మీద అంట్లు కట్టినవే మనము తీసుకుంటే మనకి మంచి రిజల్ట్స్ వస్తాయి. అది డ్రై రూట్ రాట్ని కూడా తట్టుకొని ప్లాంట్ లైఫ్ అనేది ఎక్కువ ఇయర్స్ ఉంటుంది అన్నమాట. సో అది ఒకటి మనం గమనించుకోవాల్సింది. ఇంకొకటి ఏంటంటే జంబేరి మీరు ఒకవేళ పెట్టుకున్నాము, ఆల్రెడీ ఇప్పుడు పెట్టుకున్నాము అంటే దాంట్లో పులుసు పురుగు అనేది కూడా ఎక్కువ వచ్చాయి. ఎందుకంటే పాత తోటలు ఎక్కువ అయిపోయాయి. ఈ పాత తోటలు ప్లస్ టెంపరేచర్, ఈ మధ్య కాలంలో వాతావరణ పరిస్థితులు ఇలాంటివన్నీ దృష్టిలో ఉంచుకోవడం. తర్వాత ఈ మధ్య కాలంలో ఏంటంటే ఎవరు పడితే వాళ్ళు ఎక్కడి నుంచి తెస్తున్నామో తెలియకోకుండా ఫారిన్ కంట్రీస్ నుంచో లేకపోతే ఎక్కడెక్కడి నుంచో ప్లాంట్ మెటీరియల్ అనేది తీసుకురావడం వల్ల ఈ మనం కొత్త పురుగుల్ని అనేది మనం తీసుకొని వచ్చి ఇంట్రడక్షన్ చేస్తున్నట్టు అవుతుంది. సో అట్లాంటివి కూడా మనం కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే కొంచెం మెయింటెనెన్స్ చేయని తోటలు, తర్వాత ప్రూనింగ్ అనేది మనం ప్రూనింగ్ చేసుకోకుండా తోటలు గుబురుగా అయిపోయి గాలి వెలుతురు అనేవి మెయిన్ కాండం మీద కానీ లోపల కొమ్మల మీద ఇట్లాంటివి పడుకోకుండా ఉన్నా సరే మనకి ఈ పులుసు పురుగులు అనేది ఉధృతి ఎక్కువ అవడం కనిపిస్తుంది. సో మనకేంటంటే పులుసు పురుగులు అనేవి కొమ్మలు కింద కానుకొని ఉంటాయి. ఏదైతే కొమ్మలు చెట్టు కొమ్మలు కింద భూమికి ఆనుకుంటాయో అట్లా నుంచి వస్తాయి. ఇంకొకటి ఏంటంటే ప్రధాన కాండం మీద తెల్లగా ఏదో సున్నం పట్టించినట్టు మనకు కనిపిస్తాయి అన్నమాట. సో ఇవి ఎందుకు మనకి అంత డ్యామేజ్ చేస్తాయి అనేది తీసుకుంటే పులుసు పురుగులు అనేవి చాలా గుంపులు గుంపులుగా వచ్చేసి కాండం మీద ఉండి రసం పీలుస్తాయి అన్నమాట. సో ఆ రసం పీల్చడం వల్ల కాండంలో ఉన్న రసాన్ని మొత్తం పీల్చేస్తే, అంటే ఇప్పుడు మనకి తలలో పేను వచ్చి మన బ్లడ్ మొత్తం, లేకపోతే దోమను ఏదైనా మనల్ని కుట్టి బ్లడ్ మొత్తం లాగేస్తే ఎలా అవుతుందో, ఈ కాండంలో ఉన్న మొత్తం రసాన్ని పీల్చేయడం వల్ల అవి ఎండిపోతాయి అన్నమాట. లోపల కాండం మనకి జైలం, ఫ్లోయం వెజల్స్ అనేవి ఉంటాయి. సో అది డ్యామేజ్ అవుతుంది. సో దాని ద్వారా కాండం అనేది ఎండిపోతుంది. ఎండిపోవడం వల్ల మనకి పైన ఉన్న బెరడు క్రాకింగ్ ఇస్తుంది అన్నమాట. సో ఇలాంటి ఎఫెక్ట్స్ వల్ల మొక్క అనేది చనిపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ఇది గమనించుకోవాలి. మనం ఏంటంటే రైతులకి చెప్తాం ఏమని, మామూలుగా వచ్చేది ఏంటంటే పులుసు పురుగుల నివారణకి మనము చేయాల్సిన పద్ధతి ఏంటంటే గోనె సంచి తీసుకొని బాగా రుద్ది దాని తర్వాత స్ప్రే చేయమని. ఇప్పుడు ఏంటంటే లేబర్ ప్రాబ్లం ఎక్కువ వస్తుంది, సో ఇబ్బంది అవుతుంది అని చాలామంది రైతులు చెప్తున్నారనమాట. సో దాన్ని మనం కంట్రోల్ చేయడానికి మనం ఫస్ట్ దాని మీద ఏంటంటే మైనం లాంటి ఒక పదార్థం దాని మీద ఉంటుంది. సో అది ఉన్నప్పుడు మనం ఎన్ని పైన పిచికారీలు చేసినా ఆ లోపలికి వెళ్ళి అది చచ్చిపోదు. అందుకోసమని ఆ మైనం పదార్థం తీసేయడానికి మీరు సర్ఫ్ కానీ షాంపూ కానీ దీన్ని ఫస్ట్ ఎంత మీకు ఎంత వీలైతే అంత బాగా స్ప్రే చేసుకోవడం, లేకపోతే కుంకుడుకాయ రసమైనా పర్వాలేదు. ఇవి ఫస్ట్ చేయాలి. వేప నూనెతో కలిపైనా చేసుకోవచ్చు, ఉత్తగా అయినా చేసుకోవచ్చు. అది చేసిన తర్వాత మీరు థయోమితాక్సమ్ కానీ, ఇమిడాక్లోప్రిడ్ కానీ, లేదంటే పిప్రోనిల్ కానీ, క్లోరిపైరిఫాస్ కానీ, ఇవి ఏ మందులు మీరు పిచికారీ చేసినా అది పొలుసు పురుగు అనేది కంట్రోల్ అవుతుంది. మీరు ఇలా చేయకుండా దానిపైన ఉన్న కోటింగ్ అంటారు, మైనం లాంటి పదార్థము, లేకపోతే జాకెట్ లాగా, ఇప్పుడు మనం జాకెట్ వేసుకుంటే మనకి వర్షం అనేది మనం తడవకుండా ఎలా అయితే రక్షిస్తుందో, దానికి ఏంటంటే మనం మందులు స్ప్రే చేసినా అది లోపలికి వెళ్ళకోకుండా రక్షణ కవచం ఉంటుంది. కాబట్టి మీరు ఫస్ట్ దాన్ని రిమూవ్ చేస్తేనే మనకి తోటలు అనేది నిలబడతాయి. లేకపోతే తోటలు అనేది ఆ చెట్లు చచ్చిపోవడానికి ఆస్కారం మనమే ఇస్తున్నాం. కాబట్టి ఇవి కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే రెగ్యులర్ ప్రూనింగ్స్, గాలి వెలుతురు లోపలికి వెళ్ళనీయడం, తర్వాత భూమికి ఆనుకున్న కొమ్మలు కత్తిరించడం, ఇట్లాంటి జాగ్రత్తలు తీసుకొని శానిటేషన్ మెయింటైన్ చేసుకోగలిగితే ఈ పొలుసు పురుగు నుంచి మనం నివారణ చేసుకోవచ్చు.